పాండవులు భీష్ముని యుద్ధంలో ఎందుకు ఆపలేకపోయారు? భీష్ముడు ఎనిమిదవ రోజున కురుక్షేత్ర యుద్ధంలో ఏ వ్యూహాన్ని వాడాడో తెలుసా? శిఖండిని చూసిన వెంటనే భీష్ముడు ఎందుకు వెనక్కి తగ్గాడు? మహాభారత యుద్ధంలో ఎనిమిదవ రోజున పరాక్రమవంతుడు, కౌరవ సైన్యానికి నాయకుడు భీష్ముడు తన అపారమైన శక్తితో కురుక్షేత్ర యుద్ధంలో పోరాడాడు. భీష్ముడు పాండవ సైన్యాన్ని, మరి ముఖ్యంగా పాంచాల యోధులను ఎదుర్కొన్నాడు. అతని విల్లు నుండి బాణాలు వర్షంలా కురిశాయి. భీష్ముడి యొక్క కౌరవ దళాలు పాండవ సైనికులను, రథాలను, ఏనుగు విభాగాలను చిన్నాభిన్నం చేశారు. భీష్ముడు చేసిన దాడిని పాండవులు తట్టుకోలేకపోయారు. భీముడు మాత్రమే అతనికి ఎదురుగా నిలిచి పోరాడుతూనే ఉన్నాడు. ఇరు వర్గాల మధ్య పోరాటం సైన్యాలలో భయంకరమైన అల్లకల్లోలం కలిగించింది. పాండవులకు కౌరవులకు మధ్య జరిగే కురుక్షేత్ర యుద్ధంలో భీష్ముడు కౌరవుల వైపే ఎందుకు పోరాడాడు? అసలు భీష్ముడు ఎవరు? రండి, మహాభారత చరిత్రలో జరిగిన కొన్ని రహస్యాలను తెలుసుకుందాం. Welcome to Epic Weapons Telugu channel. భీష్ముడు మహాభారతంలో కురువంశానికి చెందిన శాంతనుడు, గంగాదేవి కుమారుడు, అపారమైన శక్తి కలిగిన మహాయోధుడు. అతని అసలు పేరు దేవవ్రతుడు. కానీ జీవితాంతం బ్రహ్మచర్యం పాటించి కురు సింహాసనానికి సేవ చేయాలని తీసుకున్న కఠిన ప్రతిజ్ఞ వల్ల అతనికి భీష్ముడు అనే పేరు వచ్చింది. పాండవులకు కౌరవులకు భీష్ముడు అసలు ఏమవుతాడు? శాంతను మహారాజుకి గంగాదేవి తర్వాత సత్యవతితో వివాహం కాగా వారికి చిత్రంగద, విచిత్ర వీర్యులు పుట్టగా విచిత్ర వీర్యుడికి కలిగిన సంతానమే ధృతరాష్ట్రుడు, పాండురాజు. ధృతరాష్ట్రుడికి కౌరవులు, పాండురాజుకి పాండవులు జన్మించారు. అలా పాండవులకు కౌరవులకు భీష్ముడు పితామహుడుగా అంటే తాతయ్యగా ఉండి ఆయన చేసిన ప్రతిజ్ఞతో కురు సింహాసనానికి సేవ చేస్తూ బ్రహ్మచర్యం పాటించడంతో భీష్ముడు కౌరవులతో ఉండవలసి వచ్చింది. చివరిగా మహాభారత కురుక్షేత్ర యుద్ధంలో ఎనిమిదవ రోజున భీష్ముడు ఏర్పాటు చేసిన కూర్మవ్యూహ సైనిక నిర్మాణాన్ని చూసిన పాండవులు ఆశ్చర్యంలో కూర్మ వ్యూహాన్ని తిప్పికొట్టడానికి అర్జునుడు, అభిమన్యుడు, భీముడు, ఘటోత్కచుడు సైనికులతో కలిసి త్రిశూల వ్యూహంతో భీష్ముడిని అడ్డుకున్నారు. కానీ త్రిశూల వ్యూహంతో భీష్ముడు చంపబడలేదు, గాయపడ్డాడు. అతని రథసారథి చంపబడ్డాడు. చివరికి తాత్కాలికంగా వెనక్కి తగ్గాల్సి వచ్చింది. కానీ అతను మరుసటి రోజు యుద్ధభూమికి తిరిగి వచ్చాడు. తొమ్మిదవ రోజు అతని భయంకరమైన దాడి తరువాత పాండవులు అతన్ని తిప్పికొట్టలేకపోయారు. ఒకవైపు భీష్ముడు పాండవులు గెలవాలనే బలమైన కోరిక, అర్జునుడి పట్ల అమితమైన ప్రేమ ఉన్నప్పటికీ భీష్ముడు కౌరవుల తరపున యుద్ధంలో పోరాడుతూనే ఉన్నాడు. అయితే కురుక్షేత్ర యుద్ధంలో పదవ రోజున అర్జునుడు శిఖండిని యుద్ధంలో ఉంచినప్పుడు భీష్ముడు అర్జునుడు వదిలిన బాణాలకు తల వంచి చివరిగా పతనమయ్యాడు. సరే, ఇదిలా ఉండగా కురుక్షేత్ర యుద్ధంలో భీష్ముడు శిఖండితో నేరుగా ఎందుకు పోరాడడానికి నిరాకరించాడు? అసలు భీష్ముడికి శిఖండికి మధ్య ఏం జరిగింది తెలుసుకోవాలంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోకి పార్ట్ టూ చేయడానికి ట్రై చేస్తాను. ఇలాంటి మరిన్ని అపూర్వమైన పురాణ గాథల కోసం ఈ వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.